హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlog. ఈరోజు ఉదయాన్నే పెద్ద పాప నేను ఒకేసారి లేచామండి. తర్వాత కిచెన్లో కొద్ది పని ఉంటే చూసుకుందామని వచ్చాను. అంట్లయితే కడుక్కున్నానండి. తర్వాత గ్యాస్ కూడా నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఈరోజు దివాళీ పండగ కదా, కొద్దిగా ఎర్లీగానే లేచామండి. తర్వాత పాలైతే కాసుకుంటున్నాను. ఒక పక్క టీ అయితే పెడుతున్నాను మా వారికి. టీ మరిగిన తర్వాత మా వారికి టీ ఇచ్చి మిగతా పని చూసుకుంటాను. టీ అయితే ఇచ్చేసాను. టీ ఎలా ఉందని అడిగితే వీడియో తీస్తున్నానని కొద్దిగా మొహమాట పడుతున్నారు. ఓకే అని చెప్పి హాయ్ చెప్పారు. ఇది చూసి పెద్ద పాప చూడండి నవ్వుతుంది. ఇంతలోనే మా చిన్న పాప కూడా లేచేసింది. టీ ఇచ్చేసిన తర్వాత ఇల్లంతా నీట్గా తుడిచేసుకుని గుమ్మానికి బొట్లు అయితే పెట్టుకుందామని వెళ్ళానండి. మా పాప నేను పెడతాను అనింది. సరే అని వదిలేసాను. చిన్నది కూడా అక్కడే కూర్చొని చూస్తుంది. ఈలోపు పూలు వచ్చాయండి. పూలు తీసుకుందామని కిందకి వెళ్ళాను. పూలు అయితే బాగా రేటు ఉన్నాయండి. కొన్ని పూలు అయితే తీసుకున్నాను. తర్వాత మామిడాకులు టెంకాయలు కూడా వచ్చాయి. అవి కూడా తీసుకునేసానండి. ఎలాగో కిందికి వెళ్ళాను కదా, రెండు తీసుకుందామని తీసుకున్నాను. టెంకాయ మామిడాకులు తీసుకొని పైకైతే వచ్చేసాను. తర్వాత మాలనైతే మా వారికి ఇచ్చి కట్టమని చెప్పానండి. ఆయన మాల అయితే కడుతున్నారు. మాల కడుతున్నంతసేపు పెద్ద పాప చిన్న పాప అక్కడే ఉన్నారు. పెద్ద పాప అయితే మామిడాకులు అందిస్తుంది. చిన్న పాప అయితే అక్కడే కూర్చొని ఆడుకుంటుంది. పెద్ద చూడండి వీడియో తీస్తున్నాను ఫోజులు ఇస్తుంది. తర్వాత చిన్న పాప చూడండి కింద దాని పనిలో అది ఉంది. ఇలా మాల అయితే కట్టిన తర్వాత అక్కడక్కడ మామిడాకులు అయితే గుచ్చేశారు. దివాళీ రోజు ఇలా సింపుల్గా గుమ్మానికి మాల అయితే కట్టించేశాను. మామిడాకులు కూడా అక్కడక్కడ పెట్టించేసానండి. తర్వాత కిచెన్లో పని ఉంటే వెళ్ళాను. ఈరోజు టిఫిన్ ఏమీ చేయలేదండి. ఓన్లీ రాగి జావా ఒకటే కాసాను. మా వారికి నాకు మాత్రం రాగి జావా చేసుకున్నామండి. పిల్లలకి టిఫిన్ అయితే బయట తెప్పించేసాను. టిఫిన్ చేసే టైం లేదండి ఈరోజు, అందుకే రాగి జావ అయితే చేశాను. అందులో కొద్దిగా మజ్జిగ ఉప్పు కలుపుకొని నేనైతే పోసుకుంటున్నానండి. మా వారికి మళ్ళీ స్నానం చేసిన తర్వాత ఇస్తాను. నేను జావ అయితే తాగేస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు ఈరోజు, టైం లేదండి. నేను ఏదో తాగుతున్నాను అని మా పాప వచ్చి చూడండి నాకు కూడా ఇవ్వమంటుంది. సరే అని తాపుదామని తీసుకోపోతే చూడండి చూడంగానే తల తిప్పేసుకుంటుంది. అదేదో అనుకొని వచ్చేసింది. జావ తాగిన తర్వాత రైస్ అయితే కడిగి నానపెట్టుకున్నానండి. పప్పు కూడా కడిగి నానపెట్టుకున్నాను. చూడండి బియ్యము పప్పు రెండు కడిగి నానపెట్టుకున్నాను. ఈలోపు మా వారు బయటకు వెళ్తున్నారని చూడండి మా పాప వచ్చి తీసుకెళ్ళలేదని చూస్తుంది. వీడియో అనగానే హాయ్ చెప్తుందండి. అదొకటి నేర్చుకునింది ఇప్పుడు. నేను చెప్పకముందే హాయ్ అని చెప్తుంది. తర్వాత ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చేస్తుందండి. చూడండి చెయ్యి ఊపుతూనే ఉందండి వీడియో తీస్తున్నంతసేపు. నేను ఏదో మాట్లాడుతున్నాను నా వైపు చూస్తుంది. చూడండి ఫ్లయింగ్ కిస్ ఏమంటే అది కూడా ఇస్తుంది వీడియోకి.
ఈలోపు మా పెద్ద పాప స్నానం కూడా చేపించేసానండి. తర్వాత పప్పులోకి టమాటా, వంకాయ, ఎండుమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకోవట్లేదండి, ఎండుమిర్చి వేసుకుంటున్నాను. తర్వాత మా వారు కూడా జావ తాగేసి బయటకైతే వెళ్ళారు. కొంచెం పని ఉందని చెప్పి బయటకు వెళ్ళారండి. తర్వాత పప్పులో ఉప్పు, పసుపు కూడా వేసుకుంటున్నాను. అప్పుడే కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటున్నానండి. టమాటా పప్పు చేద్దాం అనుకున్నాను, కానీ వంకాయలు ఉన్నాయని చెప్పి వంకాయ పప్పు చేసుకుంటున్నానండి. పప్పు అయితే కొద్దిగా చేసుకుంటున్నాను, ఈవినింగ్ ఏదో ఒకటి చేసుకోవచ్చని. తర్వాత మా చిన్న పాపకు స్నానం కూడా చేయించేసాను. చూడండి, బొట్టు పెట్టాలంటే ఏడుస్తుంది, కానీ త్వరగా బొట్టు పెట్టేసి పడుకోబెట్టేసి మిగతా పని చేసుకోవాలి కదండి. ఇలా బొట్టు అంతా పెట్టేసిన తర్వాత దీన్ని పడుకోబెడతానండి. ఇది పడుకున్న తర్వాత రైస్ అయితే వండుకున్నాను. చూడండి, పొంగొచ్చిన తర్వాత కొంచెం మూత పక్క జరిపి సిమ్లో పెట్టేస్తానండి. నేనైతే అత్యవసరే పెట్టుకుంటాను. పప్పు కూడా ఉడికిపోయిందండి. తర్వాత పాపకి పాలైతే కలుపుకుంటున్నాను. ఇది అస్సలు పాలు తాగట్లేదండి. డబ్బా పాలంటే అస్సలు తాగదు, కానీ కలిపి పెట్టుకోవాలి కదా అడిగినప్పుడు కావాలని చెప్పేసి ఆ కలిపిన పాలు అలాగే ఉంటున్నాయండి. పారబోసేస్తున్నాను 4-5 డేస్ నుంచి. కొంచెం ఫీవర్ కోల్డ్గా ఉంది కదా, అందువల్ల ఏం తినట్లేదు, తాగట్లేదు. ఇవి అలాగే పారబోస్తానండి. కాకపోతే కలుపుకుంటున్నాను ఆశగా తాగుతుందేమోనని. తర్వాత బట్టలు అయితే ఆరేసుకుంటున్నాను. వర్షం అయితే పడుతూ పోతూ ఉంది. సరే అని బట్టలు అయితే ఆరేస్తున్నాను. మా పాప చూడండి, నేను ఆరాను, అది తిని సరిపోయింది. అది పడుకున్న తర్వాత పప్పులోకి పప్పు అయితే ముందే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మా పాపను పడుకోబెట్టి వచ్చి తాలింపు అయితే పెట్టుకుంటున్నానండి. తాలింపు అంతా వేగిన తర్వాత పప్పులో వేసుకొని ఉప్పు కారం అన్నీ చూసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. అదే బాండిల్లో ఇప్పుడు ఉల్లగడ్డ ఫ్రై అయితే చేసుకోవాలనుకుంటున్నాను. ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకుంటే ఉల్లగడ్డ త్వరగా ఫ్రై అవుతుందండి. ఈజీగా 10 మినిట్స్లో కుక్ అయిపోతుంది, త్వరగా పని కూడా అయిపోతుంది. కొంచెం వేగిన తర్వాత అందులో ఉప్పు, పసుపు, కారం అన్నీ యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసానండి. మీకు కావాలంటే శనగల పొడి వేసుకోవచ్చు, నేను కారపొడి అయితే వేసుకున్నాను. తర్వాత కొన్ని గిన్నెలు ఉంటే కడుక్కున్నానండి, మార్నింగ్వి వంట చేసిన పనులన్నీ. తర్వాత మొత్తం నీట్గా తుడుచుకొని పని అయిపోయిన తర్వాత అన్నం అయితే తింటున్నానండి. ఆ లోపు 12:30 అయిపోయింది. మా పాప పడుకుంటుంది కదండి, అప్పుడే తినేసేయాలి, లేకపోతే నన్ను తినవదండి. మా పెద్ద పాప కూడా నాకు కూడా పెట్టమనింది కాబట్టి దానికి కూడా అన్నం వేసిచ్చాను. తర్వాత తింటున్నానండి. అది లేసిందంటే ప్లేట్ లాగేయడమో లేకపోతే ప్లేట్ అంతా దానికి కావాలంటుందండి. ప్లేట్లో అన్నం అంతా కలబెట్టేస్తుంది, అందుకని ముందే తింటున్నాను. ఓకే అండి, నా ఛానల్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పెరుగన్నం కూడా తింటున్నానండి. ఈలోపు మా వారు వచ్చారు, మా వారు కూడా అన్నం పెట్టానండి. అంతేనండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.